దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయం 18వ వచనం 19 వచనాలు. మీరు దేవుని సంపూర్ణతయందు పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావలెననియు ప్రార్థించుచున్నాను. మనిషికి ఎప్పుడూ ప్రేమించబడాలన్న తపన, ఆరాటం ఉంటుంది. చిన్నతనంలో తల్లిదండ్రులతో ప్రేమించబడాలని, తోబుట్టులతో ప్రేమించబడాలని, యవన ప్రాయంలో యువతి యువకులు ఒకరినొకరు ప్రేమించుకోవాలని ఆశిస్తూ ఉంటారు. నిజానికి మానవులకు తమ జీవితకాలమంతా వెతికిన నిజమైన ప్రేమ దొరకదు. యవన ప్రాయంలో యువతి యువకుల మధ్య ఉండే ఆ ఆకర్షణని ప్రేమ అని భ్రమపడుతుంటారు. ఆ ప్రేమలో ఎంతో ఆనందం ఉన్నట్లు అనిపించినా పెళ్ళి అయిన తర్వాత ఆ పెళ్లిలో ఉండే బాధ్యతల మధ్య ఆ ప్రేమ ఆవిరైపోతుంది. అయితే దేవుడు మనిషిని ఎంత ప్రేమించాడంటే తన ఏకైక కుమారుడైన యేసయ్యని మన పాప ప్రాయశ్చిత్తంగా సిలువలో బలియాగం చేశాడు. ప్రాణం పెట్టిన ప్రేమ అది. ఒక వ్యక్తి దేవుని ప్రేమను ధ్యానిస్తే నిజంగా ఆ పిచ్చి ప్రేమకు దాసోహం కావాల్సిందే. తనను తాను సజీవయాగంగా దేవుడికి సమర్పించుకోవాల్సిందే. క్రీస్తునందున్న వారిపై దేవునికున్న ప్రేమను తెలుసుకోవటానికి మన జ్ఞానం సరిపోదు. దేవుని ప్రేమ యొక్క పొడవు, వెడల్పు, ఎత్తు, లోతు ఎవ్వరూ కొలువలేరు.